నమస్కారం, VFM news కి స్వాగతం.
మన ఎప్పుడైతే ఎన్నికల్లో గెలిచారో ఇంక మాకు తిరుగులేదు, మాకు ఎవరు అడ్డం కాదనే పద్ధతుల్లో పోరాడి సాధించుకున్న 29 లేబర్ చట్టాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వాటి స్థానంలో ఈ 4 లేబర్ కోడ్లు ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకొచ్చారు. అంటే దాదాపు భారతదేశ ట్రేడ్ యూనియన్ ఉద్యమ చరిత్రలో 100 సంవత్సరాలకు పైగా, దాదాపు 120-130 సంవత్సరాల క్రితం నుంచి కూడా పోరాటాలు చేశారు. బ్రిటిష్ వారి కాలంలో కూడా కొన్ని హక్కులు సాధించుకున్నారు. ఆ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా అనేక చట్టాలు సాధించుకున్నారు. ఈ సాధించుకున్న చట్టాలన్నీ కూడా కాలరాచి వాటన్నిటిని కూడా నల్లని దాన్ని పక్కన పడేసి వాటి స్థానంలో ఈ 4 లేబర్ కోడ్లు తేవడం అనేది కార్పొరేట్లకు అనుకూలంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు, కార్మికులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు నిదర్శనం ఇది. కాబట్టి దీనిపైన మొత్తం ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఖండించాయి. ఈ నెల 26వ తేదీ నాడు దేశవ్యాప్తంగా కూడా వారు అన్ని కార్మిక సంఘాలు నిరసన చేపట్టబోతా ఉన్నాయి. నవంబర్ 26వ తేదీ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు చేపడుతున్న ఈ ఉద్యమానికి, ఈ నిరసన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఒకే ఒక ప్రైమ్ మినిస్టరు తన 11 ఏళ్ల కాలంలో ఈ దేశానికి చేసిన సేవ ఏమంటే 55 లక్షల కోట్లను 200 లక్షల కోట్లకు నువ్వు అప్పు పెంచావు. మీరు ఈ దేశంలో చేస్తున్నది ఏమంటే ఒకే ఒక్క అజెండా పెట్టుకున్నారు, మైనార్టీలకు వ్యతిరేకంగా మెజార్టీ హిందూ మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం, దాని ద్వారా మీరంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఇవాళ అది కూడా తీవ్రస్థాయికి చేరింది. ఏ చిన్నదాన్ని కూడా మీరు సహించే పరిస్థితి లేదు. మన అనంతపురం కాబట్టి చెప్తా ఉన్నా, మొన్న పుట్టపర్తిలో ప్రైమ్ మినిస్టర్ గారి సమక్షంలో ఐశ్వర్యరాయ్ గారు మాట్లాడారు. కులం ఏంటి, మతం ఏమిటి అనే దానికి కులం అన్ని కులాలు ఒకటే, కులం అంటే మానవత్వం, అదేవిధంగా మతాలన్నీ ఒకటే, మతం అంటే ప్రేమతత్వం అని ఆమె చెప్పింది. చెప్తే దాన్ని కూడా మీరు ట్రోల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆమె ఒక మంచి మాట చెప్తే మీకు ఇది కావడంలే. అదేవిధంగా సినీ దర్శకుడు రాజమౌళి గారు ఆయన తన అభిప్రాయాలు చెప్పాడు. I'm also an atheist, మేము హేతువాదులం, మేము హేతువాదులు ఉంటారు, అదేవిధంగా ముస్లిం ఇస్లాం స్వీకరించిన వాళ్ళు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, హిందూ మతస్థులు ఉంటారు, వివిధ కులాల వాళ్ళు ఉంటారు. ఎవరి భావాలు వాళ్ళకుంటే రాజమౌళి ఒక మాట అంటే అసలు మన రాజమౌళి నాస్తికుడు అయితే ఆయన సినిమాలని బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. ఒకవేళ అడ్డుకుంటే దేవుడు అడ్డుకుంటాడు, మీకెందుకయ్యా? దానిపైన కూడా మీరు కామెంట్ చేస్తారు, ఐశ్వర్య పైన కామెంట్ చేస్తారు. ఆ రాజాసింగ్ అనేవాడైతే ఈయన రాజమౌళి తీసుకుని జైల్లో పెట్టాలంటాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా రెండు మాటలు చెప్పాలి. చెప్పే ముందుగా ఈ ఆపరేషన్ కగార్ పేరుతో మీరేమో ఒకవైపు చెప్తున్నారు మాది రామరాజ్యము అంటున్నారు. మీరు రామరాజ్యం, మరి రామరాజ్యంలో రోజు ఇట్లా చంపుతారేమో నాకైతే తెలియదు. కానీ మేము చదివిన రామాయణ సినిమాల్లో కానీ రామాయణ పుస్తకాల్లో కానీ ఇట్లా రోజు చంపుతారనేది ఎక్కడ చూడలే. పైగా రాముడే అడవులకు పోయాడు, రాముడే కష్టాలు పడినాడు, అంతేగాని రాముడు ఎవరిని పడితే వాళ్ళని చంపలే. మరి మీ రామరాజ్యంలో జరుగుతున్నది ఏమిటి? రోజు పట్టుకొని పోతున్నారు, కాల్ చేస్తున్నారు, పైగా దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఈవెన్ హిడ్మాన్ కూడా మీరు పట్టుకొని పోయారు, చిత్రహింసలకు గురి చేసి ఆయన్ని ఆయన భార్యని మీరు చంపారు. చాలామందిని ఆ రకంగా చంపుతానే ఉన్నారు. పైగా చంపడమే మా పని అని చెప్పి మీరు ఇవాళ ఇది చేస్తున్నారు. కాబట్టి ఏమంటే దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. దేశ అభివృద్ధిని నక్సలైట్ల హింసా విధానంతో వ్యతిరేకించే వాళ్ళు కూడా ఈ మారణకాండను ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీటింగ్ పెట్టి చెప్పాడు, మెడికల్ కాలేజీలు ఇస్తాము, 50 ఎకరాలు ఉంటుంది, 25 ఎకరాలు హాస్పిటల్ కడతాడు, 25 ఎకరాలు కాలేజీ కట్టుకొని వాళ్ళంతా చేస్తారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ భారతదేశంలోనే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ఒక పెట్టుబడిదారుడు వచ్చి ఒక 100 కోట్లు 200 కోట్లు డబ్బులు పెట్టిన తర్వాత అతను పుణ్యానికి చేస్తాడా? చంద్రబాబు అంటాడు అంత తిమ్మిని బొమ్మని చేసేటట్లు చెప్తున్నాడు. ఇది 70% ఫ్రీగా ఇస్తారు, ఫలానా పెన్షన్ మందు ఉచితంగా ఇస్తాడు, సాడిని మాత్రం ఫ్రీగా ఇస్తాడు, ఇట్లాంటివన్నీ చెప్తున్నావు. అసలు వాళ్ళకి ఏం పట్టిందని నేను అడుగుతా ఉన్నా. తర్వాత నువ్వు వాళ్ళు మెడికల్ కాలేజీ పెట్టుకున్నారంటే అదొక రకము. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని వాళ్ళకెందుకు అప్పచెప్తా ఉన్నావు? వాళ్ళు ఎందుకు సేవ చేస్తారు? వాళ్ళు సేవ చేయాలనుకుంటే నీ కాలేజీ ఎందుకు వాళ్ళే పెట్టుకుంటారు. కాబట్టి ఏమంటే క్లియర్గా కనపడతా ఉంది, ఇవాళ ప్రైవేట్ సంస్థలకు దోచిపెట్టడానికే మెడికల్ కాలేజీలు వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాం. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా దీన్ని మేము అంగీకరించాము. చంద్రబాబు నాయుడు గారు పక్కా రాంగ్ ట్రాక్ ఎక్కాడు. ప్రైవేటైజేషన్ వైపు ఆయన మొత్తం అడుగులు పడతా ఉన్నాయి. కానీ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు బాగా చేసినట్లు గవర్నమెంట్ కూడా ప్రైవేట్కి ఇచ్చేయండి. గవర్నమెంట్ మీరు నడిపేది ఎలా? గవర్నమెంట్ కూడా వాళ్ళే నడుపుతారు. కాబట్టి ఏమంటే దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.